నమస్తే. ఈరోజు మన స్టూడియోలో డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. ఆయుర్వేదిక్ వైద్య విధానంలో ఆయన ఎన్నో పుస్తకాలు రాశారు, ఎన్నో హోమ్ రెమెడీస్ ఆవిష్కరించారు. ప్రధానంగా అందరూ కూడా అధిక బరువు ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. మరి దీనికి సంబంధించి హోమ్ రెమెడీస్, ఎలాంటి హోమ్ రెమెడీస్ చేసుకుంటే ఈ ఓవర్ వెయిట్ నుంచి మనం బయటపడవచ్చో డాక్టర్ గారి నుండి తెలుసుకుందాం. ప్రస్తుతం డాక్టర్ గారు మన స్టూడియోలో ఉన్నారు. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే.
డాక్టర్ గారు, ఓవర్ వెయిట్ చాలామంది ఫేస్ చేసిన ప్రాబ్లం. డైట్, స్పెసిఫిక్ డైట్ ఫాలో అవుతారు, కొంతమంది జిమ్లో జాయిన్ అవుతారు. సో వాళ్ళకి తగ్గట్టుగా ఏవేవో చేస్తూ ఉంటారు. సో మరి న్యాచురల్గా అధిక బరువు నుంచి బయటపడాలంటే మంచి హోమ్ రెమెడీ ఏదైనా ఉంటే మా కోసం తెలియజేయండి.
తప్పకుండా అండి. నిజంగా ఈ రోజుల్లో అత్యంత సర్వసాధారణమైన సమస్య అయిపోయిందండి. దీన్ని మేజర్ సమస్యగా గుర్తించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ఈ యొక్క వ్యాధికి ఒక ప్రత్యేక ప్రతిపత్తి కల్పించి ఒక వ్యాధిగా గుర్తించడం కూడా జరిగిందండి. సో యాక్చువల్గా ఏంటంటే ఒక వ్యక్తి అతని యొక్క వయస్సుకి ఎత్తు కంటే వయస్సుకి ఎత్తుకు సంబంధించి ఒక 10 కేజీల లోపు బరువు పెరిగితే అధిక బరువు అంటారండి. 10 కేజీల కంటే ఎక్కువ బరువు పెరిగితే, 25 కేజీల లోపు బరువు పెరిగితే ఒబెసిటీ అంటారు. అక్కడికంటే మరీ విపరీతంగా పెరిగిపోతే మార్బిడ్ ఒబెసిటీ అనేటువంటి పేర్లతో సర్వసాధారణంగా పిలుస్తుంటారండి. ఈ రోజుల్లో అధిక బరువు కలవాళ్ళు ఎక్కువనే ఉన్నారు. ఆ స్టేజ్ దాటి చాలామంది ఒబెసిటీలో కూడా అడుగునటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరి ప్రపంచవ్యాప్తంగా కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ఈ యొక్క ప్రత్యేకత గుర్తించేసేసి అందరినీ అలర్ట్ చేయడం కూడా జరుగుతుందండి. దీనికి సంబంధించి అనేక రకాలైన కారణాలు, తీసుకునేటువంటి ఆహార పదార్థాల నుంచి, వాతావరణ కాలుష్యం నుంచి, మానసిక ఒత్తిళ్ల నుంచి, వ్యాయామరహిత జీవితం నుంచి, ఇలా ఎన్నో రకాలైన కారణాలు, జన్యుపరమైనటువంటి అంశాలను బట్టి. సో ఏది ఏమైనప్పటికీ మరి వయస్సు ఏది ఏమైనప్పటికీ ఉండవలసినటువంటి బరువు కంటే ఎక్కువగా పెరగడం వల్ల క్రమక్రమంగా ప్రథమ దశలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, కానీ తర్వాత తర్వాత రకరకాలైన ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. బీపీ రావచ్చు, షుగర్ రావచ్చు, కీళ్ళ నొప్పులు రావచ్చు, మోకాళ్ళ నొప్పులు రావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావచ్చు.
So obesity can leads to other diseases.
Exactly, it's the base for all the disorders. So ఎప్పుడైతే మనము ప్రారంభ దశలోనే చెక్ పెట్టగలిగితే మరీ మంచిది. తెలుసో తెలియకో అవగాహన లోపంతో మన పరిధిని దాటిపోయినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదండి. అప్పటికైనా గుర్తెరిగి మేలుకొని కళ్ళు తెరుచుకొని ఖచ్చితంగా మనం జాగ్రత్త పడితే మరి ఆ వెయిట్ను తగ్గించుకోగలిగి నార్మల్ స్టేజ్కి రాగలిగితే మరి ఉన్నటువంటి జబ్బులు తగ్గిపోతాయి, కొత్త కొత్త జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా అవకాశం ఏర్పడుతుందండి.
So ఈ రోజుల్లో డాక్టర్ గారు అదృష్టవంతులు ఎవరు అంటే ఎంత తిన్నా కూడా లావు అవ్వని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అదృష్టవంతులు అని అంటూ ఉన్నారు బయట.
ఎగ్జాక్ట్ నిజమండి మీరు చెప్పింది. సో కాబట్టి దీనికి ఎలాంటి మెడిసిన్ వాడుకోవాలంటే కేవలం 2 పదార్థాలండి. త్రిఫల చూర్ణం ఒక 100 గ్రాములు తీసుకోవాలండి. త్రిఫల చూర్ణం ఇప్పుడు నేను చెప్పే 2 మెడిసిన్స్ షాప్లో దొరుకుతాయి.
ప్రామాణిక కంపెనీ వాళ్ళు, స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి మెడిసిన్ మనం విచారించి తెచ్చుకుంటే సరిపోతుంది. 100 గ్రామ్స్ త్రిఫల చూర్ణము, 50 గ్రామ్స్ తిప్పతీగ చూర్ణం, దాన్ని గుడూచి చూర్ణం అంటారండి. సో తిప్పతీగ అనేది తెలుగు పేరు, గుడూచి అనేది సంస్కృతం పేరు. సో గుడూచి చూర్ణం లేదా అమృత చూర్ణం అని కూడా చెప్తుంటారు అనమాట. అదొక 50 గ్రామ్స్. ఈ రెండు కలపడం వల్ల 150 గ్రామ్స్ మెడిసిన్ అయిపోయింది. ఈ 150 గ్రామ్స్ మెడిసిన్ మనకి 1 మంత్కి సరిపోతుంది అనమాట. సో రెండింటిని కలిపేసేయాలి. 100 గ్రామ్స్ త్రిఫల చూర్ణము, 50 గ్రామ్స్ తిప్పతీగ చూర్ణం. సో 150 గ్రామ్స్ ఈ యొక్క చూర్ణాన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు జస్ట్ ఒక అర టీ స్పూన్, అంటే రౌండ్ అబౌట్ 2.5 గ్రామ్స్ ఉదయము, 2.5 గ్రామ్స్ రాత్రి, కాస్త స్వచ్ఛమైనటువంటి తేనెతో కానీ, లేకపోతే ఒక 50 ml గోరువెచ్చని నీళ్ళతో కానీ, లేకపోతే ఒక 50 to 100 ml పల్చటి తాజా మజ్జిగలో కానీ తీసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల క్రమక్రమంగా దేహంలో ఫ్యాట్ కణాల్లో, కొవ్వు కణాల్లో ఎక్కువగా ఏ భాగంలో ఏ కొవ్వు కణాల్లో కొవ్వు సంచితమైనప్పటికీ ఆ కొవ్వు కరగడం మొదలవుతుందండి. క్రమక్రమంగా కొవ్వు కరిగేసి మనిషి నాజూకు స్థానానికి సంతరించుకుంటాడు. ఈ రెండింటి వల్ల అంత అద్భుతమైన ప్రయోజనం కలుగుతుందండి. కాబట్టి అంటే క్రమక్రమంగా weight loss కావడం జరుగుతుంది. ఇక్కడ ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ త్రిఫల చూర్ణం బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా మరి పరిశోధనలో కూడా నిరూపితమైందండి. యాంటీ ఆక్సిడెంట్ అంటే కణాలని జబ్బుల బారి నుంచి కాపాడేటువంటి గుణాలు ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు అనమాట. ఈ త్రిఫల చూర్ణము బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్, అంటే కణాలని ఆరోగ్యవంతంగా ఉంచేందుకు ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా పరోక్షంగా ప్రత్యక్షంగా ఫ్యాట్ మెటబాలిజంకి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఫ్యాట్ మెటబాలిజం వేగవంతం అవుతుందో అప్పుడు కొవ్వు కరగడం మొదలవుతుంది. అంటే ఫ్యాట్ మెటబాలిజాన్ని స్పీడప్ చేసేదానికి త్రిఫల చూర్ణం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ త్రిఫల చూర్ణంలో chebulic acid, gallic acid, saponins ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను కంట్రోల్ చేస్తాయి. ఎప్పుడైతే కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా చేరే కొద్దీ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతూ అందులో భాగంగా వివిధ రకాలైన రసాయన పదార్థాలు, హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి. ఆ పదార్థాల యొక్క ప్రభావం చేతనే అనేక రకాలైన జబ్బులు కూడా వస్తాయి. చివరికి క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన జబ్బులు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది అనమాట. ఆ ఇన్ఫ్లమేటరీ ద్రవ్యాలు ఏవైతే ప్రొడ్యూస్ అవుతున్నాయో వాటిని నిరోధించడమే కాకుండా ఇన్ఫ్లమేషన్ కంట్రోల్ చేసేందుకు ఈ యొక్క రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విధంగా ఈ త్రిఫల చూర్ణం మల్టిపుల్గా పనిచేస్తుంది. అదేవిధంగా తిప్పతీగలో అరబినో గెలాక్టాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు, ఐసోక్వినోలోన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట. ఈ అరబినో గెలాక్టాన్స్ ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉన్నటువంటి తిప్పతీగను మనం ఈ రూపంలో తీసుకోవడం వల్ల ఇది కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది. అంటే ఇంతకుముందే చెప్పాను కదండి, కొవ్వు కణాల్లో కొవ్వు పెరగడం వల్ల, ఎక్కువ కావడం వల్ల ఇన్ఫ్లమేషన్ జరుగుతుంటుంది. కాబట్టి ఇన్ఫ్లమేషన్ జరగకుండా ఉండేందుకు, ఇన్ఫ్లమేషన్ వల్ల IL-2, IL-6 ఇలాంటి అనేక రకాలైన హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి కాకుండా కూడా ఆపేందుకు ఈ యొక్క ఈ తిప్పతీగలు ఉంటే అరబినోగెలాక్టాన్స్ ఉపయోగపడతాయి. అదేవిధంగా ఐసోక్వినోలోన్స్ గుణం ఏంటంటే ఈ మన దేహంలో ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఉంటుందండి. ఆ గ్రంథిని ఇన్సులిన్ అనేటువంటి ఒక హార్మోన్ ఉత్పత్తి చేస్తుంది. మనం షుగర్ కంట్రోల్ అవ్వాలంటే, షుగర్ మీద దాని ప్రభావం చూపించాలంటే ఇన్సులిన్ చాలా అవసరం అనమాట. కాబట్టి ఇన్సులిన్ ఉత్పత్తిని సజావుగా చేసేట్లు ఈ యొక్క తిప్పతీగలో ఉన్నటువంటి ఐసోక్వినోలోన్స్ ఉపయోగపడతాయి. అదేవిధంగా ఇన్సులిన్ బాగా పనిచేసేందుకు కూడా ఈ ఐసోక్వినోలోన్స్ ఉపయోగపడతాయి. కాబట్టి సర్వసాధారణంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. అంటే వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంటుంది కానీ ఇన్సులిన్ ఆశించిన స్థాయిలో పనిచేయదన్నమాట. అప్పుడు క్రమక్రమంగా చాలామందిలో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో కొన్ని సంవత్సరాలు 100లో 99% మందిలో షుగర్ వచ్చేస్తుంది అనమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ను కూడా తగ్గించేందుకు ఈ తిప్పతీగలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి ఈ యొక్క పదార్థం ఐసోక్వినోలోన్స్ ఉపయోగపడతాయి. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల క్రమక్రమంగా మరి వెయిట్ తగ్గిపోతారు. భవిష్యత్తులో వెయిట్ వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకోటి ఏంటంటే 1 మంత్ ఈ యొక్క మెడిసిన్ ఈ విధంగా తయారు చేసుకుని మనకు అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవాలండి. కాబట్టి ఒకేసారి 6 మాసాలకి సంవత్సరానికి తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఔషధ గుణాలు తగ్గిపోతాయి. కాబట్టి ఒక 1 మంత్కు 1 మంత్కు ఆ విధంగా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి సూక్ష్మంలో మోక్షం అని మన పెద్దలు చెప్తుంటారండి. చాలా చౌక ధరకి ఔషధం లభ్యమవుతుంది. ఈ రోజుల్లో మరి వేలాది మంది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి వెనకాడడం లేదండి ఈ సమస్యకి. మరి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుతూ గత కొన్ని వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, చిన్న చిన్న ఆహార నియమాలు, అదేవిధంగా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అవి ఫాలో అవుతే సరిపోతుందండి. తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది.
సో అధిక బరువుతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఈజీగా బరువు తగ్గడానికి డాక్టర్ గారు ఒక మంచి హోమ్ రెమెడీ అయితే తెలియజేశారు. ఆ పదార్థాలు ఏవైతే ఉన్నాయో తెచ్చుకోండి, మీ ఇంట్లోనే ఈజీగా అది తయారు చేసుకుని weight loss అయ్యేందుకు మీ వంతు మీరు కృషి చేయండి. ఇంకా మీరు ఏదన్నా సమస్యతో బాధపడుతున్నట్లయితే let me know in the comments. So దేని గురించి అయితే మీరు బాధపడుతున్నారో అది మెన్షన్ చేస్తే కనుక దాని గురించి తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక ఫుల్ లెంత్ వీడియో చేయడానికి మేము ప్రయత్నిస్తాం.